Hi అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఊరి పక్కన ఊరికి ఆనుకొని ఎకరం అమ్మకానికి ఉందండి. ఇగో నాటేసిన దగ్గర నుంచి స్టార్ట్. అక్కడ ఈ వరం కనిపిస్తుంది కదా, వరం దగ్గర నుంచి మళ్ళీ ఇట్లా స్ట్రైట్ వస్తుంది. మళ్ళీ చెట్టు దగ్గర నుంచి అంటే నాలుగు మూలలు ఉంటుంది. Clear title property ఇది, Pure red soil. ఇది వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి పన్నెండు కిలోమీటర్లు నుండి పదమూడు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇది జనగాం జిల్లా. జనగాం జిల్లా నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి నూట ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇండ్ల పక్కనే ఫుల్ వాటర్ ఏరియా ఇది. ఆ కింద రిజర్వాయర్ ఉంటుంది, ఈ పక్కన కాలువ ఉంటుంది. ఆ కాలువ నుంచే వాటర్ వాడుకుంటారు దీనికి. ఇట్లా చెట్ల దగ్గర నుంచి మళ్ళీ అట్లా వస్తుంది. బాగుంది సైటు, వ్యూ కూడా బాగుంటుంది. ఇక్కడ మనకు అక్కడ తాటి చెట్టు కనిపిస్తుంది కదా, తాటి చెట్టు దగ్గరనే డాంబర్ రోడ్ వస్తుంది. ఫుల్ వాటర్ ఏరియా ఇది. మనకు ఇక్క ఈ ఇక్కడ నుంచి దారిస్తారు, మనకు పదిహేను ఫీట్ల దారిస్తారు ఇందులోకి. తక్కువ ధరలో ఉందండి ఇది.